అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. చాలా తరాలుగా నూహ్ అలైహిస్సలాం ప్రవక్తకు చెందిన జాతి ప్రజలు విగ్రహాలను ఆరాధించేవారు. వాటిని దేవుళ్ళుగా పిలిచేవారు. ఈ దేవుళ్ళు తమకు మేలు చేస్తారని తలపోసేవారు. తమను కాపాడతారని, తమ అవసరాలు తీరుస్తారని భావించేవారు. ఈ దేవుళ్లకు వారు పేర్లు పెట్టుకున్నారు. ఈ దేవుళ్లకు ఉన్నాయని భావిస్తున్న శక్తులకు అనుగుణంగా వద్, సువా, యగూస్, నస్ర్ వగైరా పేర్లను వారు పెట్టుకున్నారు. నిజానికి ఈ పేర్లు అంతకు ముందు కాలానికి చెందిన పుణ్యాత్ముల పేర్లు. ఈ పుణ్యాత్ముల మరణం తర్వాత వారి జ్ఞాపకార్థం ముందు వారి విగ్రహ విగ్రహాలను తయారు చేసుకున్నారు. ఆ పిదప వారినే ఆరాధించడం ప్రారంభించారు. తరాలు గడిచిన తర్వాత ప్రజలకు అసలు ఈ విగ్రహాలు ఎందుకు తయారు చేశారన్నది తెలియకుండా పోయింది. ఏదో తమ పూర్వీకులు వీటిని పూజించారు కాబట్టి తాము కూడా తప్పకుండా వాటిని పూజించాలన్న ఒక మొండి వాదన మొదలైంది. ఈ విధంగా విగ్రహారాధన చోటు చేసుకుంది. వారికి విశ్వప్రభువైన అల్లాహ్ గురించిన జ్ఞానం లేనందువల్ల, తమ చెడు ప్రవర్తనకు దేవుడు శిక్షిస్తాడన్న స్పృహ లేనందువల్ల వారు క్రూరమైన వారిగా, నీతి నియమాలు లేని వారిగా తయారయ్యారు. ఈ ప్రజల పట్ల అల్లా దయ చూపాడు. తన ప్రవక్త నూహ్ అలైహిస్సలాంను వారికి మార్గదర్శిగా పంపించాడు. నూహ్ అలైహిస్సలాం మంచి వక్త, చాలా సహనం కలిగిన వారు. ఆయన గొప్పలు చెప్పుకునేవారు కాదు. చాలా మృదువుగా వ్యవహరించేవారు. అందరినీ ప్రేమించేవారు. ప్రజలకు మనిషి పుట్టుక పరమార్థాన్ని బో ఆయన బోధించారు. విశ్వంలోని వింతల గురించి చెప్పారు. పగలు వెనుక రాత్రి నిరంతరం భ్రమించడం ఎలా జరుగుతుందో వివరించారు. అల్లా మానవుల మేలు కోసం విరుద్ధాంశాల మధ్య సమతుల్యాన్ని నెలకొల్పాడని తెలిపారు. రాత్రి మనిషికి కావలసిన చల్లదనాన్ని, విశ్రాంతిని ఇస్తుంది. పగలు మనిషికి కావలసిన వేడిని, ఉపాధి కార్యక్రమాల సౌలభ్యాన్ని ఇస్తుంది. సూర్యుడు ఎందులకు ప్రాణులు బ్రతికి ఉండడానికి తోడ్పడతాడు. జీవుల కాలాన్ని, దిక్కులు, ఋతువులను తెలుసుకోవడానికి చంద్రుడు, నక్షత్రాలు ఉపయోగపడతాయి. భూమ్యాకాశాలను సృష్టించిన అల్లాహే సకల చరాచర సృష్టికి ప్రభువు. మానవులు తనను తప్ప మరెవ్వరినీ ఆరాధించరాదని ఆయన ఆదేశించాడు. అలా కాక మానవులు దేవి దైవేతరులను ఆరాధిస్తూ తమ దుష్ట కార్యాలను కొనసాగిస్తే తీవ్రమైన శిక్ష తప్పదని హెచ్చరించాడు.
నూహ్ అలైహిస్సలాం ప్రజలకు ఈ ధార్మిక సత్యాలను బోధించారు. కానీ అహంభావులైన ఆయన జాతి ప్రజలు ఆయన మాటలు వినలేదు. అజ్ఞానం వల్ల వారు అహంభావానికి, తిరస్కారానికి పాల్పడ్డారు. వారి మూర్ఖ వైఖరి వారి అనేక చెడులకు పురికొల్పింది. ఫలితంగా క్రూరత్వం, నీతిరాహిత్యం వారి జీవన విధానంగా మారింది. నూహ్ అలైహిస్సలాం బోధనల వల్ల కొందరు ఆయనకు అనుచరులయ్యారు. వారు నూహ్ అలైహిస్సలాం బోధనలను, దివ్య సందేశాన్ని విశ్వసించారు. కానీ కొన్ని అల్లరి శక్తులు మాత్రం నూహ్ అలైహిస్సలాం పట్ల శత్రు శత్రుత్వం వహించాయి. అటువంటి వారు అధిక సంఖ్యలో ప్రజలను వ్యతి ఆయనకు వ్యతిరేకంగా రెచ్చగొట్టారు. వారికి నచ్చ చెప్పడానికి నూహ్ అలైహిస్సలాం శతవిధాలా ప్రయత్నించారు. కానీ వారు ఆయన్ని అపహాస్యం పాలు చేశారు. ఆయన్ను ఎగతాళి చేశారు. నిన్ను దేవుడు ఎన్నుకున్నాడని చెబుతున్నావు. అల్లా ఆదేశాలను తిరస్కరిస్తే అల్లా ఆగ్రహం వచ్చి పడుతుందని హెచ్చరిస్తున్నావు. నువ్వు చెప్పేది అబద్ధం. నిజానికి దేవుని అనుగ్రహాలను అధికంగా పొందు పొందుతున్నది మేము. మాకు సంపద, సేవకులు, అధికారం అన్నీ లభించాయి. కానీ నీ వద్ద ఏముంది? ఏమీ లేదు. ఏ విధంగా నువ్వు మాకన్నా మెరుగ్గా ఉన్నావు అన్నారు. నూహ్ అలైహిస్సలాం వారికి జవాబిస్తూ, మంచి చేయాలని నేను చేసిన ప్రయత్నాలన్నీ నిష్ఫలమయ్యాయి. అల్లా రుజుమార్గాన్ని మీకు దూరం చేశాడని భావిస్తున్నాను. మీ హృదయాల కాఠిన్యమే మిమ్మల్ని ఈ స్థితికి చేర్చింది. చెడు చేయాలని నిర్ణయించుకున్నది కున్నవారిని అల్లా వారి నిర్ణయానికి వదిలేస్తాడు అని చెప్పారు. వారు ఆయనకు జవాబిస్తూ, మేము నిన్ను అనుసరించాలని నువ్వు కోరుతుంటే నీ వెంట ఉన్న అల్ప జనాన్ని పారద్రోలు. మేము ఉన్నత తరగతికి చెందిన వాళ్ళం అన్నారు. నూహ్ అలైహిస్సలాం వారికి సమాధానమిస్తూ, నేను ఉన్న ఉన్నత నిమ్న తరగతి ప్రజలందరినీ, సంపన్నులను, బీదవారిని, పాలకులను, పాలితులను అందరినీ ఒకే ఒక ధర్మ దైవధర్మం వైపు ఆహ్వానించడానికి వచ్చాను. నా అనుచరులు తమ విశ్వాస విషయంలో దృఢంగా ఉన్నారన్నది నాకు తెలుసు. కానీ మీరు తిరస్కారం తప్ప మరేది ఇంతవరకు చూపలేదు అన్నారు. వారు నూహ్ అలైహిస్సలాంను సవాలు చేస్తూ, నువ్వు హెచ్చరిస్తున్న అల్లా ఆగ్రహం, శిక్ష ఎలా ఉంటాయో ఒకసారి తీసుకురా అన్నారు. నూహ్ అలైహిస్సలాం జవాబిస్తూ, శిక్షను తీసుకురావడానికి నేనెవర్ని? కేవలం అల్లా మాత్రమే శిక్షించగలడు. ఆయన తలుచుకుంటే శిక్షిస్తాడు. ఆయన శిక్ష నుంచి మీరు తప్పించుకోలేరు. నేను మీలాంటి మానవ మాతృడిని. నాకు దేవుని నుంచి మార్గదర్శకత్వం లభించటం తప్పేస్తే మిగిలిన విషయాల్లో నేను మీలాంటి వాడినే. మీరు అల్లా ఆదేశాలను అంగీకరిస్తే మీకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. తిరస్కరిస్తే మీకు శిక్ష పడుతుంది అన్నారు.
అల్లా తన ప్రవక్త నూహ్ అలైహిస్సలాంకు గొప్ప సహనాన్ని ప్రసాదించారు. ప్రజల తిరస్కారిని, ఎగతాళిని భరించే సహనాన్ని ఇచ్చారు. ఆయన వారి మధ్య చాలా కాలం పనిచేశారు. వారి అపహాస్యాన్ని, ఎగతాళి భరిస్తూ అల్లా ధర్మాన్ని ప్రచారం చేశారు. ఏదో ఒక రోజున వారి హృదయాల్లో విశ్వాసం చోటు చేసుకుంటుందని ఆశించారు. ఏళ్లు గడిచిపోయాయి. నూహ్ ప్రవక్త తన జాతి వారిని తొమ్మిది వందల యాభై సంవత్సరాల పాటు అల్లా ధర్మం వైపు ఆహ్వానిస్తూ ఉన్నారు. కానీ వారిలో ఎలాంటి మార్పు రాలేదు. ఇప్పటికీ విశ్వసించిన వారు తప్ప మిగిలిన వారెవ్వరూ విశ్వసించేది లేదు. కాబట్టి వారు చేస్తున్న పనుల గురించి ఆందోళన చెందవద్దన్న సందేశం వచ్చింది. ఆయనకు ఇక వ్యవహారం అల్లా చేతుల్లో ఉందని, ఈ ప్రజల్లో మార్పు వచ్చే అవకాశం లేదని నూహ్ అలైహిస్సలాం అర్థం చేసుకున్నారు. ఆయన అల్లాతో మొరపెట్టుకుంటూ, ప్రభు, భూమిపై ఈ అవిశ్వాసులను ఎవరినీ మిగల్చవద్దు. వారిలో ఏ ఒక్కరిని వదిలినా వాడు నీ దాసులను మళ్ళీ దారి తప్పిస్తాడు. చెడుకు, కృతజ్ఞతకు, అవిశ్వాసం సంతానానికి కార కారణమవుతాడు అని ప్రార్థించారు. నూహ్ అలైహిస్సలాం ప్రార్థనను అల్లా స్వీకరించారు. ఒక నౌకను నిర్మించాలని, తన ఆదేశం ప్రేరణల ప్రకారం నౌక నిర్మాణం కొనసాగించాలని ఆదేశించాడు. చెడుకు పాల్పడ్డ వారి గురించి తనతో మాట్లాడరాదని కూడా హెచ్చరించారు. వారందరినీ ముంచివేయడం జరుగుతుందని చెప్పారు. నౌకా నిర్మాణం కోసం పట్టణానికి బయట సముద్ర తీరానికి చాలా దూరాన ఉన్న ఒక ప్రదేశాన్ని నూహ్ అలైహిస్సలాం ఎంచుకున్నారు. కలపను సేకరించారు, పనిముట్లు సంపాదించారు. నౌక నిర్మాణానికి రాత్రింబవళ్ళు పనిచేయడం ప్రారంభించారు. ప్రజలు ఆయన్ని ఎగతాళి చేయడం ఇంకా ఎక్కువైంది. నువ్వు మత బోధనలు మానేసి వడ్రంగం మొదలుపెట్టావా? అయినా సముద్ర తీరానికి ఇంత దూరాన నౌక తయారు చేస్తున్నావేంటి? ఈ నౌకను సముద్రం వరకు నువ్వు లాక్కెళ్తావా, లేక గాలి మోసుకెళ్తుందా అంటూ అపహ అప అపహసించారు. నూహ్ అలైహిస్సలాం వారికి జవాబిస్తూ, ఎవరు నష్టానికి గురవుతారో మీరే చూస్తారు. పరాభవానికి, శాశ్వత దుఃఖానికి ఎవరు గురవుతారో కూడా మీకు త్వరలోనే బోధపడుతుంది అన్నారు. నూహ్ అలైహిస్సలాం నౌక నిర్మాణాన్ని పూర్తి చేసి అల్లా ఆదేశం కోసం ఎదురు చూడసాగారు. అల్లా ఆయన్ను ఆదేశిస్తూ విశ్వాసులతో పాటు తక్షణం నౌకలోకి ఎక్కమన్నారు. తమతో పాటు ప్రతి జంతువును, ప్రతి పక్షిని, ప్రతి కీటకాన్ని, ఆడమగ జంటలను తీసుకొని నౌకలోకి చేరుకోమన్నారు. నూహ్ అలైహిస్సలాం జంతువులను, పక్షులను, కీటకాలను నౌక వద్దకు తీసుకువెళ్లడం చూసిన ప్రజలు పెద్దగా నవ్వుకున్నారు. నూహుకు పిచ్చి పట్టింది, ఈ జంతువులతో ఏం చేయాలనుకుంటున్నాడో అనసాగారు. నూహ్ అలైహిస్సలాం తన పని పూర్తి చేసి నౌకలోకి చేరుకున్న వెంటనే భారీ వర్షం ప్రారంభమైంది. ప్రతి ప్రాంతంలోకి నీరు శరవేగంగా చొచ్చుకురాసాగింది. అదో జలప్రళయం. నీరు ఎంత ఎత్తుకు వచ్చిందంటే నూహ్ నౌకలోకి నౌక నీటిలో తేలియాడసాగింది. నౌక నీటిలో తేలుతూ పోసాగింది. అవిశ్వాసులు వందలాదిగా నీట మునిగిపోయారు. ప్రజల్లో నూహ్ అలైహిస్సలాం తన కుమారుడు కనాన్ను చూశారు. అతడు ఒక కొండపైకి పరిగెత్తుతున్నాడు. నూహ్ అలైహిస్సలాం తన మమకారాన్ని అణుచుకోలేకపోయారు. ఆయన తన కుమారుడితో దేవుడిని విశ్వసించి నౌకలోకి రమ్మని ఎలుగెత్తి పిలిచారు. కానీ అతడు తండ్రి మాటను పెడచెవిన పెట్టాడు. కొండపైకి పోయి సురక్షితంగా ఉంటానన్నాడు. కొండ వైపుగా పరుగెత్తసాగాడు. బాధాతప్త హృదయంతో నూహ్ అలైహిస్సలాం కుమారుడిని హెచ్చరిస్తూ, అల్లా తీర్పు నుంచి నేడు ఎవ్వరూ తప్పించుకోలేరు, ఆయన దయతలచిన వారు తప్ప అన్నారు. అంతలో ఒక మహాకెరటం నూహ్ అలైహిస్సలాం కుమారుడిని ముంచివేసింది. నూహ్ అలైహిస్సలాం మానవ సహజమైన బలహీనతతో అల్లాతో మొరపెట్టుకుంటూ, ప్రభూ, నా కుమారుడు నా కుటుంబంలోని వాడే కదా అన్నారు. అల్లా జవాబిస్తూ, నూహ్, అతను నీ కుటుంబంలోని వాడు కాదు. అతడి ప్రవర్తన అమర్యాదకరమైనది. అతడు సత్యాన్ని తిరస్కరించాడు. హృదయపూర్వకంగా విశ్వసించిన వారిని తప్ప మరెవ్వరినీ నీవు నీవాడిగా భావించకు. అతడు స్వయంగా నీ కన్న కొడుకైనా నీవు సిఫార్సు చేయడానికి తగినవాడు కాదు. నీకు తెలియని విషయాలకు సంబంధించి నా నుంచి ఏదీ అడగవద్దు. ఈ విషయంపై నిన్ను హెచ్చరిస్తున్నాను అన్నారు అల్లా. నూహ్ అలైహిస్సలాం తన తప్పిదాన్ని గుర్తించారు. కేవలం మానవ బలహీనత వల్ల ఈ తప్పిదం జరిగింది. తనను కాపాడిన అల్లాకు కృతజ్ఞతలు చెప్పడం సముచితంగా ఉండేది. తన తప్పిదానికి పశ్చాత్తాపడుతూ దేవుని శరణు కోరుకున్నారు. ఆ నౌక చాలా రోజులు నీట తేలియాడింది. ప్రపంచంలో కనపడేదంతా నీట మునిగిన తర్వాత అల్లా ఆకాశాలను వర్షించడం ఆపివేయాలని ఆదేశించారు. ఆ నేలపై నీరు ఇంకిపోయే అనుమతి ఇచ్చారు. నౌక ఒక కొండపై ఆగిపోయింది. అల్లా నూహ్ అలైహిస్సలాంను ఆదేశిస్తూ, శాంతి అనుగ్రహాలతో ఈ కొండ దిగండి. మీ నుంచి ఒక జాతి ఉద్భవిస్తుంది. ఇంకా అనేక జాతులు ఉద్భవిస్తాయి. వాటిని మేము కొంతకాలం వ్యవధి ఇస్తాము. చివరకు ఒక బాధాకరమైన శిక్ష వారిని కప్పేస్తుంది అన్నారు. నూహ్ అలైహిస్సలాం, ఆయన వెంట ఉన్న విశ్వాసులు, జంతువులు, పక్షులు, కీటకాలు అందరూ నేలపై స్థిరపడ్డారు. అల్లా అనుగ్రహంతో వారు సమృద్ధి సంతోషాలు సాధించారు. ఆ విధంగా నవతరం అనేది ఏర్పడింది. అల్లా తాలా మనందరికీ వినే భాగ్యాన్నే కాకుండా ఆచరించే భాగ్యాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. అల్లాహుమ్మ రబ్బీ జిద్ని ఇల్మా.